పిల్లగాడు అడుగు ఇది కదా.
అవి తీసుకోరు మళ్ళా.
తేరు బిందెలు.
బిందెలు ఎవరు వాళ్ళు పట్టుకుంటారు ఇక. ఆ బిందెలు రెండు పట్టుకోబాటు.
బిందెలు అటు.
జయ జయ ఓ రామ జగపున్నవేణి. మరి గురుగురు వంతులారా, గుణవంతులారా, కురుచున్న పెద్దలారా, మీరు కుల బాంధవులారా,
నూనె డబ్బా ఏది?
మరి అన్నావుల వేసింది గరంగలోన, కొన్నావుల వేసింది గొరంగలోన.
నూనె బాటిల్ ఇటు.
మరి పూర్వకాలం నాడు తొక్కేది కనుక మొక్కేది కనుక సకల శాండాల
వడినా బెల్ల సాకేరు.
సభలోపల మా మాట
ఏంటి అది?
బెల్ల సాక.
సమకూర్వయ్యా.
జరగబ్బా, నువ్వు పడతాను వాట. పిల్లగాడు కష్టపడి తీస్తాను రూపంగా జరగరాదు.
శివ శివ రామ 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 రామ. అమ్మా దేవతల మర్యాదమ్మా అమ్మాలారా. పూర్వకాలం నాడు కనుక ఏమి దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా? కనుక యవనానికి వచ్చి గుర్రం ఎక్కనే మరి మూడు గుడ్లు పెట్టినది. మరి గుడ్ల మీద కనుకనే పొరుగుడు చేసి పుణ్యం చేసింది కనుకనే గుడ్ల మీద గుడ్డు వల్ల అది కనుకనే పైన పోయిన చెక్క ఆకాశమైనా అది కిందికి వచ్చి చెక్క భూదేవైన ఒక గుడ్డు లోపల కనుక ముగ్గు మరి కనుక వేసవి కాలాలు కనుక కాలారుతులు కనుక రుచించిన ఎండకాలం 4 నెలలు అంటున్నారైనా.
ఎవరమ్మా అడిగి అప్పుడు పెట్టలే 100 రూపాయలు ఏదో 100 రూపాయలు అప్పుడు పెడితే కదా పెట్టలేదా?
రామ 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 రామ. అమ్మా పిల్లలు పెంచుతున్నదమ్మా. ఇంత ఇంత పిల్లలు రామ రామ. సమయంలో ఏమి కలదమ్మా. మరి గనికి ఉపకారం శరీరం ఊకో గనుక అమ్మవారు ఆదిశక్తి యవనానికి వచ్చినది. బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చినాదా నూనె. ఒరే పెద్దవాళ్ళ బ్రహ్మదేవుని నన్ను అమ్మా విషదేవునికి దగ్గరికి రామా ఓ రామా. ఇక విషదేవుని దగ్గరికి రామా ఓ రామా. ఇక తల్లి ఏర వచ్చేనే ఓయమ్మాలారా రామా. ఒరే విషదేవుడా, విషదేవుని దగ్గరకు వచ్చి ప్రేమించి అనే వరకల్లా కనుక లోకాల శంకరుడు ఏమంటా ఉన్నాడమ్మా? ఓ అమ్మ, గుడ్డును కన్నందుకు నీ జన్మ మురికి ఉన్నది, గుడ్డు లోపల జన్మించినందుకు నా జన్మ మురికి ఉన్నదమ్మా. అమ్మవారు కనుక ఏమి నువ్వు కనుక లగ్గమాడు వచ్చినాక లగ్గమాడుతా అన్నాడు లోకాల సంగమయ్యా.
రామడా రామన్న రాఘమ రామో రామ. అయ్యయ్యో దైవమా, వీరి దగ్గర కనుకనేమి వరంగల్ జిల్లా కనుకనేమి మన నల్లబెల్లి మండలం మధ్యమాక మేడిపల్లి తల వందు లోపల ఇక పాలు పోయ్యారో అమ్మ పాలు పోయ్యారే అమ్మవారు ఎల్లమ్మకు పాలు.
నాని నువ్వు పోసినాక కానీ మళ్ళీ ఒకళ్ళు పోసి ఒకళ్ళు పోయకుండా కథ మంచిగా లేదు.
ఇక పాలు పోయ్యారే.
మంచిగా పడాలి ఎగిరి.
పోయిరా
ఇక అత్తాన ఊలా పాలు అరటి డొల్లాల వెండి
అమ్మలు ఒకసారి ఇటు చూడు.
ఇక నీళ్లు గలవానే పాలు నీకన్నెల పోసేదమయ్యా.
అందులో ఉన్నాయి మళ్ళీ అన్నీ
అరే దిగు దిగు నాగన్నా నాగా దిగా సుందరి నాగో నాగా దిగ సుందరి నాగా నాగా. ఇక ఇళ్ళకి ముగ్గు పెట్టి నాగా ఇంట్లో మల్లెల తల్లి నాగా ఇంట్లో మల్లెల తల్లి నాగా.
ఫేస్ 1 ఇయర్ అయినది. అగ్గిపెట్ట ఎదురురా
మంగళారతి ఉంటుంది.
రాని పాట వస్తుంది అని పాడుతా.
ఇక ఇళ్ళకి ముగ్గు పెట్టి నాగా ఇంట్లో మల్లెల తల్లి నాగా ఇంట్లో మల్లెల తల్లి నాగా. ఇక సల్లాగుందల కాడ నాగా సాగి పండగ కొడక నాగా అలిగి పండగ కొడక నాగా. గంప.
కానీ వెనకనే ఉన్నది.
ఇక నీలమ్మ కోడళ్ళు నాగా ఒక్క నిమిషం ఆరా.
పెట్టు.
ఇక నీలమ్మ కోడళ్ళు నాగా ఏడుగురు యారన్లే నాగా ఏడుగురు యారన్లో నాగా.
ఇట్లా ఇట్లా వేసి ఇట్లా అటు ఇట్లా.
ఇక సల్లాగుందల పురుగు నాగా సంపి వెదురు కొడక నాగా నలిసి వెదురు కొడక నాగా. యాపాకు
యాపాకి అటు చిన్న అట్టించి తీసుకోపోయి
ఇక అడ్డల కోటల మీద నాగా అలిగి పండగ కొడక నాగా అలిగి పండగ కొడక నాగా. ఓ పిల్ల పిల్ల పిల్ల
పిల్లబడుతుంది అది.
పిల్ల పిల్ల. ఇక అడ్డాల పురుగాని నాగా అలసి వెదురు కొడుకో నిన్ను నలసి వెదురు కొడక నాగా. ఇక సల్లాగుందల కాడ నాగా సాగి పండగ కొడక నాగా అలిగి పండగ కొడక నాగా.
ఈ కింద వస్తుంది అది. జల్లకడ అమ్మ నా నెత్తి మీద తీసుకుంటాం అటు చుట్టూ తీసుకో.
కలిసినారు కనుక పది ప్రార్థన చేసి నాగన్నకైనా మరి పుట్టకాడ కనుక కన్నకోయిల పుట్టలు పాలు పోసిరు నాగన్నను కనుక ప్రార్థన చేసినారు. అమ్మా దేవతల సంగాతమ్మ రామ రామ.
అలనాడు గనుకనే అమ్మవారు ఆదిశక్తి గనుకనే బ్రహ్మదేవుని విష్ణుదేవుని లోకాల సంగం. అయ్యో ఆదిశక్తి అమ్మవారు గనుక దేవదంగం చెప్పి వరకల్లా గనుక సప్తకోటి సముద్రాలకు వెళ్ళిపోయి తడివి తాళం చేసుకొద్దాం అని పోతున్నదైనా పోయే వరకల్లా కనుక అమ్మవారు ఆదిశక్తి కనుక నొట్ట చిత్రకన్న తీసింది, గంగ ఒడ్డు పెట్టింది. కనుక 172 బిరుదులు గంగ ఒడ్డు పెట్టినది. అంత లోపల దేవదంగమయ్య గంగ ఒడ్డుకు చేరవచ్చినాడు. జంగమా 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 గా దేవజంగమయ్యో అయ్యా. మరి అమ్మవారు ఆశక్తి దేహం చూసే వరకల్లా కనుక నొట్ట పెట్టుకున్న సమయం లోపల అమ్మవారు ఆశక్తి కల్లా వారు చూసినది. మరి చూసే వరకల్లా ఏమంటా ఉన్నదో, అయ్యయ్యో ఓరి వారి నా దేహం చూసి అనుకుని అని కనుక ఆసక్తి మరి వస్తున్నదైనా. వచ్చే వరకు దేవదంగమయ్య కళ్ళ వార చూసి ఏమంటా ఉన్నాడైనా. మరి కనుకనే ఎలా సమాల కట్ట తిప్పిండు ఆయుధం తీసిన కనుక తల మూడు చెట్లు తిప్పే వరకల్లా అమ్మవారు ఆసక్తి మరణం అయిపోయింది. ఒరే వారి కనుక నేను భూమి మీద ఎంతో కాలం నేను ఉండేది ఉండేవాని ఇంతలో కనుక నేను నన్ను భస్మం చేసి జంగమయ్యా. మరి నా బూడిది కనుక ఉత్తవో ద్రవారి మూడు ముగ్గురన్న తమ్ములు మూడు తీర్ల భాగాలు చేసుకోవాలి. మరి పాదాల బూడిద కనుక పార్వతి పుడుతున్న నాదిల బూడిద లక్ష్మీదేవి పుడుతున్న వారి జంగమయ్యా. మరి నేను సాధుల బూడిద సరస్వతి పుడుతున్నాను. అయ్యో ఓరి దేవ జంగమయ్యరా. మరి కనుక తెల్లారి నాది పొద్దుకి రేణుకా ఎల్లమ్మ మల్లన్న పేరు మీద కట్నాలు కానుకలు ఉంటాయ్యా. మరి కన్నబోయిన వారసువా సంపద కనుక అనిల్ కుమార్ గారు కనుక రజతక్క గారు మల్లన్న పేరు మీద ఇక 101 రూపాయి కానుక.
అన్న.
మరి మల్లన్న పేరు మీద కనుక 101 రూపాయి చేస్తే 2 లక్షల ఆదాయం కలగాలి. అరే అన్నో అన్నో అన్నా ఓ ఐలవోని మల్లన్న,
బంద్ చేయగా.
ఇక అన్నో అన్నో అన్నా ఓ ఐలవోని.